హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ మాత్రం మరవకండి. అందరికీ కాఫీ పోసి ఇస్తుంది కదా కనకం. అప్పుడు సౌదామిని తన కూతురును కొడుకు చాలా ఇరిటేట్గా చూస్తూ ఉంటారు. ఆ స్టీల్ గ్లాసులలో టీ పోస్తూ ఉండగా చాలా కోపంగా చూస్తుండగా ఈలోపు కాఫీ పోసిన ఇక కనకాన్ని ఈ విధంగా అంటూ ఉంటాడు ఆదికేశవులు. ఏంటమ్మా ఇంకా ఏం చేస్తున్నావు, అద్దెకు వాళ్ళకు కాఫీలు ఇవ్వలేదా, ఇవ్వు అని చెప్పేసి అంటుండగా ప్లేట్లో టీ గ్లాసులు పట్టుకొని వచ్చి సౌదామికి తన కూతురికి ఇస్తూ ఉంటుంది కనక. కాఫీ అని చెప్పేసి ఈ విధంగా కనకం ఇక సౌదామికి కాఫీ ఇస్తుండగా అలా వాంతింగ్ వచ్చినట్టు చూస్తుండగా బాబా కాఫీ అని చెప్పేసి ఈ విధంగా సౌదామి కొడుకు ఇస్తుండగా అదే సమయానికి తను సాంగ్స్ వింటూ ఉండగా చూసుకోకుండా చేయి తగిలేసరికి కాఫీ మొత్తం ఉలుక్కుపోతుంది. అలా కాఫీ కింద పడిపోయేసరికి అతని షూ మీద పడిపోతుంది కదా, నాన్ సెన్స్, కళ్ళు దొబ్బాయని చెప్పేసి ఈ విధంగా కోపంగా అంటుండగా తప్పైంది అల్లుడు, నువ్వు కూర్చో అల్లుడు, నేను తుడుస్తానని చెప్పేసి ఆదికేశవులు తన మీద వేసుకున్న టవల్ తీసి ఇక కాళ్ళు తుడుస్తూ ఉండగా అప్పుడు వెంటనే మనసులో సౌదామిని ఇలా అనుకుంటుంది, ఇదే ఇదే నాకు కావాలి, కాళ్ళు పట్టుకోవడమే మాకు కావాలని చెప్పేసి అనుకుంటూ కనకం తన తండ్రి చేసిన పనికి బాధతో ఏడుస్తూ ఉంటుంది. రెగ్యులర్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేయలేదు, కామెంట్ చేసి లైక్ చేయండి అబ్బా. Thank you.